పెద్దలు గౌరవనీయులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారిని తన అధ్యక్ష ఉపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాను.
vijayawada Siddhartha కళాశాల ఆడిటోరియంలో నిర్వహించబడుతూ ఉన్నటువంటి ఈ చారిత్రాత్మక సమైక్యతా శంఖారావం మత సామరస్య సదస్సుకు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి మన ప్రశాంత్ భూషణ్ గారు, అట్లాగే మనందరం ఎదురు చూస్తూ ఉన్నాం రాజ్యసభ సభ్యులు, All India Congress Committee minority వింగ్కి అధ్యక్షులు జనాబ్ ఇమ్రాన్ ప్రతాప్ ఘడి వారు కూడా కొద్ది నిమిషాలలో మనల్ని జాయిన్ అవబోతూ ఉన్నారు. ఈ వేదిక మీద ఉన్నటువంటి ఇంకా ఇతర పెద్దలు సయ్యద్ అహ్మద్ గారు, ఆనందవర్ధన్ గారు, శ్రీనివాసరావు గారు, తులసిరెడ్డి గారు, అట్లాగే మన అజీజ్ పాషా గారు, వర్మ గారు, బాబురావు గారు, ఝాన్సీ గారు, ఇంకా అనేక మంది వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, ఈనాటి ఈ కార్యక్రమానికి ఇతర ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వచ్చి జయప్రదం చేస్తూ ఉన్న మీ అందరికీ, సోదరులకి సోదరిమణులకి పాదాభివందనం చేస్తా ఉన్నాను. మొట్టమొదట్లో బాజీ గారు క్లుప్తంగా చెప్పారు. తర్వాత మన ప్రిన్సిపాల్ గారు దివాకర్ బాబు గారు చెప్పారు, ఈ భారతదేశంలో వేలాది సంవత్సరాల నుంచి వివిధ మతాలు, వివిధ ఆచార వ్యవహారాలు, వివిధ సంస్కృతులు ఉన్నటువంటి ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చినా అందరూ ఈ దేశంలో స్థిరపడి మనందరం భారతమాత ముద్దు బిడ్డలం, మనందరం అన్నదమ్ములం అనే భావనతోనే, సౌభ్రాతృత్వంతోనే అందరూ కలిసి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం జరిగింది. తొలిగా ఉరికంబం ఎక్కిన యువకుడు అష్ఫతుల్లా ఖాన్, గుర్తుందో లేదో మీకు, ఢిల్లీలో ఢిల్లీ గేట్ మీద ఆ అమరులైనటువంటి మహానుభావుల పేర్లన్నీ కూడా లిఖించబడి ఉండేయని మీకు మనవి చేస్తా ఉన్నాను. మనందరం కూడా భారత రాజ్యాంగానికి విధేయులై ఉంటాము. మీలో చాలామంది వివిధ బాధ్యతల్లో సర్పంచులుగానో, ఎంపీపీలుగానో, ఎంపీటీసీలుగానో, జడ్పీటీసీలుగానో వివిధ బాధ్యతల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, శాసనసభ్యులుగా కానీ ఇతర బాధ్యతలు కానీ. మనందరం కూడా ఆ బాధ్యతను చేపట్టే ముందు మనతో ప్రమాణం చేయిస్తారు, భారత రాజ్యాంగానికి లోబడి భారత రాజ్యాంగాన్ని కాపాడుతాను అని చెప్పి మనతో ప్రమాణం చేయిస్తారు. అవునా?
కానీ ఇవాళ ఆ ప్రమాణం చేసిన పెద్ద మనుషులే, అత్యున్నతమైన స్థానాలలో ఉండేవాళ్లే ఈ రోజున దానికి భంగం కలిగిస్తున్నారు, తూట్లు పడుస్తున్నారు అని మనం చేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మనం తయారు చేసుకున్నటువంటి భారత రాజ్యాంగం, దాంట్లో ఏం పేర్కొన్నాం? ఆర్టికల్ 14, చట్టం ముందు అందరూ సమానమే. ఆర్టికల్ 15, ప్రభుత్వం నుంచి వ్యక్తులుగా కానీ సమూహాలుగా కానీ వివక్షత కూడదు. ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్యన మతము, కులము, భాష, ధనిక, పేద, మగ, ఆడ తారతమ్యం చూపించేయడానికి వీలు లేదు, అందరూ సమానంగా చూడాలని ఉంటే ఈ ప్రభుత్వం చేసింది ఏంటండి? మన పక్కంతో ఉన్నటువంటి బర్మా కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, పాకిస్తాన్ కానీ ఈ దేశాల నుంచి మన దేశంలోకి వచ్చే శరణార్థులు ఒక్క ముస్లింలు కాక తత్తిమా వాళ్ళందరికీ భారత పౌరసత్వం ఇవ్వచ్చని సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తేవటం ధర్మమా చెప్పండి? ఖచ్చితమైన వివక్షత కాదా అని నేను అడుగుతా ఉన్నా. అది తప్పు అని చెప్పి మన బెజవాడలో కూడా మనం ఉద్యమాలు చేశాం, గుర్తుండి ఉంటుంది. ఆ సిటిజన్షిప్ యాక్ట్ సందర్భంగా ఢిల్లీలో షాహీన్ బాగ్లో 3 మాసాల పాటు అత్యంత ప్రశాంతంగా, శాంతియుతంగా, బ్రహ్మాండంగా అక్కడ ఉద్యమం జరిగితే ఢిల్లీలో దేశ రాజధానిలో దీన్ని ఏదో విధంగా చెడగొట్టాలి అనే ఉద్దేశంతో బీజేపీ వాళ్ళ అనుబంధ సంస్థలు కుట్ర చేసి అల్లర్లు రేపెట్టి అక్కడ 53 చచ్చిపోయినటువంటి పరిస్థితి చేసినటువంటి దౌర్భాగ్యులను మీకు మనం చేస్తా ఉన్నా. 53 మందిలో చచ్చిపోయిన వారు ఎక్కువ మంది ముస్లిం మైనార్టీలకు చెందినటువంటి వారైతే 2500 మంది ముస్లింల మీద కేసులు పెట్టింది ఈ అమిత్ షా అని మీకు మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు సుమా, వాటికి కూడా 4.5 సంవత్సరాల పైన అవుతుందండి. 12 మందిని ఫాతిమా, అట్లాగే ఇంకొక ఆయన, అతని పేరు ఏదో ఉంది, వాళ్ళని 4.5 సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంకా జైల్లో ఉన్నారు. బెయిల్ ఇవ్వలా. వాళ్ళు జేఎన్యూలో చదువుతూ ఉన్నటువంటి రీసెర్చ్ స్కాలర్స్ అహ్మద్ ఉమర్ ఖలీద్ ఆయన్ని అంత దుర్మార్గంగా చేసినటువంటి పరిస్థితి జరిగింది. అంతేకాదు సుమా, ఇవాళ మనకి ప్రార్థనాలయాల చట్టం 1991 ఉందండి. దాని ప్రకారంగా భారతదేశంలో 1947 ఆగస్టు 15 తారీఖు తర్వాత ఏ గుళ్ళైతే ఉండయో, ఏ మసీదులైతే ఉండయో, ఏ చర్చిలైతే ఉండయో, ఏ జైన దేవాలయాలు ఉండయో వాటి ఏటి విషయంలో కూడా తగాదా పెడతానికి లేదు. అది ఎట్లా ఉందో అట్లాగే ఉండాలి, దాన్ని మార్చాలని ఎవరిని అడిగితే కుదరదు అని చెప్పి స్పష్టంగా చట్టం ఉంటే, మధురలో, కాశీలో, సంభాల్లో అక్కడ ఈ మసీదు అడుగును దేవాలయం ఉంది అని చెప్పి వెధవ ఒక పిటిషన్ పెట్టి కోర్టు ద్వారా అక్కడ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళతో తవ్వకాలు జరిపించాలని పెట్టి మత ఘర్షణలను రేపెట్టి అక్కడ ఆ సంభాల్లో ముగ్గురు సోదరులు చనిపోవటం జరిగింది. ఈ మత ఘర్షణలను పురస్కరించుకుని ఆ నెపంతో కొన్ని వందలకి వందలు ముస్లింల యొక్క పేదల ఇళ్ళు, వాళ్ళ చిన్న చిన్న షాపులు, వాళ్ళ మసీదులు బుల్డోజర్లతో కూలగొట్టిన పరిస్థితి జరిగిందని మనం చేస్తున్నాం. ఇవి ఈ సమాచారాలు ఎక్కువగా మన తెలుగు పేపర్లో మన దక్షిణాది రాష్ట్రాల్లో రావటంలా, ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా ఘోరంగా దాదాపు నిత్యకృత్యమైపోయింది. ఎందుకనంటే ఎక్కువ ఈ media, print media, electronic media అంతా కూడా ఆ కార్పొరేట్ల చేతుల్లో, బీజేపీ వాళ్ళకి అనుకూలంగా అదాని, అంబానీ లాంటి వాళ్ళ చేతుల్లో ఉండటం వలన మనకు ఆ సమాచారం తెలియట్లా. 600 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఢిల్లీలో రాజధానిలో మసీదుని కూలగొట్టారండి వీళ్ళు. ఎంత దుర్మార్గం ఆలోచించండి. అట్లాగే ఇవాళ మీకు తెలుసు, మణిపూర్లో వక్ఫ్ యాక్ట్ తీసుకొచ్చి పెట్టారు. ఈ వివక్షతకు మరొక ఉదాహరణ, హిందూ దేవాలయాలలో హిందువులు కాని వ్యక్తిని సీఈఓగా వేస్తారా? హిందూ దేవాలయాల ట్రస్ట్ బోర్డుల్లో హిందువులు కాని వాళ్ళని దాంట్లో మెంబర్లుగా వేస్తారా అని చెప్పి మనం ప్రభుత్వాన్ని నిగ్గదీసి అడగాల్సినటువంటి సమయం వచ్చిందని నేను మనం చేస్తా ఉన్నా. అట్లాగే బోర్డు, వక్ఫ్ బోర్డు సీఈఓగా ముస్లిం కాకుండా ముస్లిమేతరులు ఉండొచ్చు అని పెట్టారు. ఈ రకంగా చాలా దుర్మార్గంగా. అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే, ఏనాడో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆ ముస్లింలకి లేక క్రిస్టియన్లకి ఆనాడు ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు భూములు ఇస్తే, ఆస్తులు సమకూరిస్తే, ఖురాన్ ప్రకారంగా వక్ఫ్ ఆస్తి మొత్తం కూడా అల్లా గారిదే, దానిని అమ్మటానికి వీల్లేదు, దాన్ని అద్దెకిచ్చి దాన్ని ఆదాయం సంపాదించి పేద ముస్లింలకి చదువుల గురించో ఆరోగ్యం గురించో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటే ఇవాళ అది ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఎవరు చేశారు అని చెప్పి ఇవాళ మసీదులు, కబ్రస్థాన్లకి, చర్చీలకి అడిగేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిని ఈ రోజున చేస్తా ఉంటే రాబోయే రోజుల్లో దాన్ని గుంజుకొనడానికి కాదా అని చెప్పి అందరికీ అనుమానం వస్తా ఉందా లేదా అని అడుగుతా ఉన్నా. ఈ విధంగా చేయటం ఎంతవరకు సమంజసం? ప్రభుత్వం పోనీ ఒక్క మాట అడుగుతున్నా, ఈ వేదిక నుంచి చెప్పమనండి, ఏ బీజేపీ నాయకుడినైనా కానీ ఆర్ఎస్ఎస్ కానీ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని చెప్పమనండి. ఒకప్పుడు వెనకటి కాలంలో బౌద్ధ ఆరామాలని, జైన దేవాలయాల్ని కూలగొట్టి హిందూ దేవాలయాలు కట్టారనేది చరిత్ర ఉంది, పుస్తకాలు ఉన్నాయి. ఇవాళ ఒకవేళ ఎవరైనా ఆ హిందూ దేవాలయం కింద లోగడ జైన దేవాలయం ఉండేది కాబట్టి మీరు తీసేయండి అని అడిగితే ఒప్పుకుంటారా నరేంద్ర మోడీ గారు అని అడుగుతా ఉన్నాను. ఒప్పుకుంటారా అమిత్ షా గారు? ఒప్పుకోరే. మరి అటువంటిప్పుడు కేవలం ముస్లింల పట్లే మసీదులోనే పేరు మీద పెట్టి ఇవాళ ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు? ఒకవేళ వెనకటి రోజుల్లో జరిగితే జరిగి ఉండొచ్చు, కాదన్ను, కానీ మనం భవిష్యత్తులో కలిసి మెలిసి ముందుకు వెళ్ళాలా, వెనక్కి వెళ్ళామా? చరిత్రను మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళావా? తప్పు. అట్లాగే మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా, మహాత్మా గాంధీజీ ఏమన్నాడండి? ఆడ మనిషి, స్త్రీ అర్ధరాత్రి ఒంటరిగా బజార్లో వెళ్ళగలిగినప్పుడే ఈ దేశానికి స్వాతంత్రం లభించినట్లు భావిస్తాను అని ఆయన ఆ మహానుభావుడు అన్నాడు. మణిపూర్లో జరిగిన సంఘటనలు ఏంటండి? అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి ఖనిజ సంపద, అక్కడ ఉన్నటువంటి కలపని కాజేయటం కోసం, కార్పొరేట్లకి కట్టబెట్టడం కోసం అక్కడ అడవులలో, కోనల్లో, కొండల్లో ఉండేటటువంటి క్రిస్టియన్ కుకీలకి
అందరూ లేచి చప్పట్లతో ఘన స్వాగతం. And
మెజారిటీగా ఉన్నటువంటి మెయిటీలకి మధ్యన చిచ్చు పెట్టి పోలీసు యంత్రాంగం, రాష్ట్ర పోలీసులు, కేంద్ర పోలీసులు కూడా లోపాయకారిగా సపోర్ట్ చేస్తే 200 మంది కుకీల్ని చంపేశారండి. 250 చర్చిలు ధ్వంసమైపోయినాయండి. ఆడవాళ్ళని మానవ వ్యవస్థలను చేసి నడి బజార్లో ప్రదర్శనగా ఊరేగించి ఆ రోజు అక్కడ వాళ్ళని మానభంగా చేసి
ప్రతాప్ గారి గారు వచ్చేశారు. అందరూ కూడా చప్పట్లతో ఆయన ఘన స్వాగతం చేయవలసిందిగా కోరుతున్నాం.
చేసినటువంటి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మత సామరస్యాన్ని కాపాడుకోవాలి. అందుకే ఈనాడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ కూడా మనం